Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. మీ సమస్యలకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. ఈ రోజు మనతో ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఆకుల రమ్య గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే మౌనిక.
ఎప్పటిలాగే వాళ్ళ సమస్యని మీతో చెప్పుకోవడం కోసం ఒక కాలర్ లైన్ లో ఉన్నారు. వారితో మాట్లాడదాం.
షూర్.
హలో
మేడం.
అమ్మ, నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు సైదమ్మ మేడం.
ఓకే, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
మేము నాగోల్లో ఉంటాం మేడం.
ఓకే, రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి.
మేడం.
సైడ్లో చెప్పండి అమ్మా.
మేడం ఏం లేదండి, మా పాపని తీసుకెళ్తలేరు మేడం. అసలు కాపురానికి తోలుకెళ్ళంటే మా అల్లుడు తోలుకెళ్తలేడు.
ఎంతకాలం అయిందమ్మా మ్యారేజ్?
మ్యారేజ్ అయ్యి 4 సంవత్సరాలు అవుతుంది మేడం. ఇప్పుడు కేసు పెట్టి సంవత్సరంన్నర అవుతుంది మేడం.
అబ్బాయి ఏం చేస్తాడు? అమ్మాయి ఏం చేస్తుంది?
అమ్మాయి అంతకుముందు చదువు ఆపేసి పెళ్లి చేసినాం మేడం.
ఏం చదువుకుంది?
ఇక ఇప్పుడు మళ్ళా ఆ బాబు చదువుకుంటా నాకు జాబ్ వస్తుందని అప్పుడు మాతో చెప్పారు మేడం. ఇప్పుడు జాబ్ లేదు ఏం లేదు ఇట్లా ఉంటున్నాడు.
అమ్మాయి ఏం చదువుకుంది?
అమ్మాయి ఏం చదువుకుందమ్మా?
మా పాప ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు డిగ్రీ చేస్తుంది మేడం.
అంత చిన్న అమ్మాయికి ఎందుకు పెళ్లి చేసావు?
ఇక వాళ్ళు కొంచెం దగ్గర వాళ్ళు మేడం, భూమి ఉంది బతుకుతారులే అని చేసినాం కానీ అంతా రివర్స్ అయింది మేడం. ఇప్పుడు అంతా ఆగమాగం అయిపోయింది.
అతనేం చేస్తాడు?
ఆయన ఏం లేదు మేడం, అంతకుముందు నాకు పోలీస్ డ్యూటీ చేస్తా అని మా ఆయన తీసుకొని పోయి 10,000 కట్టించిండు సెలక్షన్. కానీ ఆ 10,000 కట్టి వచ్చినాక మాకు మమ్మల్ని నమ్మియడానికి ఒక 4 రోజులు పోయిండు మేడం. ఇప్పుడు తర్వాత నా చదువు ఆయన మాతోనూ అంతా పాస్ అయినాం, డిగ్రీ చేసిన అని చెప్పిండు. అక్కడ ఫెయిల్ అయి ఉన్నాడు మేడం. ఏడా కూడా సెట్ అయితలేడు. ఇక జాబ్కు పోయినా గానీ ఆ సెలక్షన్లలో ఉరుకుతలేడు. పోలీస్ జాబ్ కానీ పోయిండు, వాళ్ళ ఉరుకుతలేడు. ఆ జాబ్ కూడా రాలే మేడం. అలా మేమన్నా అంటే మాకు భూమి ఉంది, భూమి చేసుకొని బతుకుతారు, 14 ఎకరాల భూమి ఉందా అని అన్నది. సరే అట్లా బతికినా సరే అని అంతకుముందు హైదరాబాద్ ఉంచుతాం అని మాట్లాడారు మేడం. ఇప్పుడు ఊర్లోనే ఉంటాడు నా కొడుకు, అక్కడ చేయలేడంటే సరే అనేసి ఊర్లో కూడా పిల్లని ఉంచిన మేడం. సంవత్సరం ఉంచితే ఇంకా సంవత్సరం తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చేసింది పాపకి. ఆ ప్రెగ్నెన్సీ లా ఏమైందో ఏమో మేడం, కోటి హాస్పిటల్లో చేర్పించినాం. ఇంకా 10 నిమిషాలు అయితే డెలివరీ అవుతుంది అనే ముందట బాబు కడుపులోనే చనిపోయిండు మేడం. ఇంకా అప్పటి నుంచి ఇంకా తర్వాత అప్పటి నుంచి ఇక గొడవలు స్టార్ట్ చేసిర్రు మేడం.
తర్వాత ఏమైంది చెప్పండి.
2 నెలలు పాప డెలివరీ అయినాక ఇంటి దగ్గర ఉంచిర్రు, 3వ నెల పడంగానే తీసుకొని వెళ్ళిపోయారు. ఇక అప్పటి నుంచి గొడవలు స్టార్ట్ చేసిర్రు మేడం. గొడవలు స్టార్ట్ చేసి ఇంకా పిల్లని నెగలిచ్చు లేదు, ఈ పిల్ల వ్యవసాయం పనులు చేయలేదు, ఇంత ముందు చదువుకున్న పిల్ల ఇప్పుడు మళ్ళీ వ్యవసాయం పనులు అంటే పాప చేయలేకపోతుంది మేడం. మేమన్నా మళ్ళీ పాపను చదివేనన్నా చదివిస్తాం, అక్కడ వచ్చి ఉండమను చేయమని అంటే ఇంకా అవన్నీ ఏమి వింటలేరు మేడం. గొడవలు పాపతోటి మేము ఆడదోలు రావడం 4 సార్లు పెద్ద మనుషులలో కూర్చున్నాం. మేము దోలు రావడం అక్కడ వాళ్ళు గొడవ పెట్టుకోవడం, మేము దోలు రావడం అక్కడ గొడవ పెట్టుకోవడం మేడం. 4 రోజులు 4 సార్లు కూర్చున్నాక పెద్ద మనుషులు అన్నారు, వాళ్ళు వినర్లే కేసు పెట్టండి అని అంటే కేసు పెట్టినా మేడం. ఇక
ఏ పోలీస్ స్టేషన్లో పెట్టారమ్మా?
ఉమెన్ పోలీస్ స్టేషన్ లో పెట్టినా మేడం.
ఓకే. ఎక్కడ?
ఈ మహిళా పోలీస్ స్టేషన్ ఉందిగా మేడం, సర్వీనగర్.
సరూర్ నగర్‌లో. మరి అక్కడ కౌన్సెలింగ్‌కి వాటికొచ్చారా అమ్మా?
రానన్నారు మేడం. అప్పుడు కౌన్సిలింగ్ కూడా మేము రాము అన్నారు. వాళ్ళు కేసు బుక్ చేసుకోరని చెప్పారు. కౌన్సిలింగ్ పెడతాం మేడం అని అంటే రాము
మీరేం చేసుకుంటారో చేసుకోండి. మేము కౌన్సెలింగ్‌కి రాను అన్నారు. దానివల్ల పోలీసులు కేసు రిజిస్టర్ చేశారా?
రాను అన్నారు మేడం. కేసు చేసిర్రు మేడం. కేసు నడవబట్టి కూడా ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుంది మేడం. వాళ్ళు ఏ మాత్రం కూడా గింత కూడా కేసు తెలుస్తలేదు.
కాదమ్మా, ఒక పోలీస్ స్టేషన్ కేసే వేశారు. అడ్వకేట్‌ని కలిసి మిగతా కేసులేమన్నా ఫైల్ చేశారా?
ఇప్పుడు చేసిన మేడం. ఇన్ని రోజులు అందరు అన్నారు కదా అట్లా కేసు పెడితే పగలు పెరిగిపోతే పిల్లని ఎట్ట చదువుకుంటాడు అని అందరు అంటే ఏ కేసులు పెట్టలే మేడం. మొన్న సార్ దగ్గరకు వచ్చినాక ఇవి వేయాలన్నారు, మీ నెంబర్ ఇస్తే మీకు ఫోన్ చేసినాక ఇంకా కేసులు వేయాలని మాట్లాడారు మేడం.
అవును.
అందుకే ఇక ఆ కేసులు మళ్ళీ మొన్న ఓకే చేసిన మేడం అన్ని.
లాయర్‌ని కలిసి వేశారా అమ్మా?
లాయర్ని కలిసిన మేడం, కలిస్తే వేస్తా అని చెప్పిండు.
హ్మ్. అమ్మాయి ఉందా అమ్మా మీ ఇంట్లో ఇప్పుడు?
ఇంకేం మేడం
మీ అమ్మాయి ఉందా?
ఉంది మేడం,
ఇవ్వండమ్మా ఒకసారి మాట్లాడదాం.
మాట్లాడినాను.
Hello madam.
అమ్మ మీరు 1 ½ ఇయర్ బ్యాక్ కేసులు ఫైల్ ఒక 498 కేసు పెట్టారు. అవునా?
అవును మేడం.
అక్కడ కౌన్సెలింగ్‌కే అతను రాలేదు. అతను గాని, అతని ఫ్యామిలీ మెంబర్స్ గాని కాపురం నిలబెట్టుకోవడానికి. ఏం చేస్తారో చేసుకోండి అని ఛాలెంజింగ్‌గానే వాళ్ళు ఎళ్ళిపోయారు.
అవును మేడం.
పోలీసుల మాటే వాళ్ళు వినలా. అంతేనా మీరనేది? ఆ!
అవును మేడం.
సో, ఇప్పుడు నీకు అర్థమైందా? అంటే నీకు జనాలు ఏమని చెప్పారు? వాళ్ళు చెప్పింది కరెక్టే. లీగల్‌గా ప్రొసీడ్ అయితే కాపురాలు నిలబడవు. కక్షలు పెరుగుతాయి. మళ్ళీ ఒకళ్ళకొకళ్ళు నువ్వంతా నేనింత అని అనుకోవాల్సొస్తది. కేసులు వేయకుండానే ట్రై చేయి అన్నారు. నువ్వు విడిపోయి ఎంత కాలం అయిందమ్మా అతని దగ్గర నుంచి దూరంగా వచ్చి?
1.5 ఇయర్ అవుతుంది మేడం.
1 ½ ఇయర్ నుంచి ఆ అమ్మాయి ఇది వాళ్ళు ఎటువంటి పంచాయతీలకి, సెటిల్మెంట్‌కి రాలేదు. గొడవలే పడుతున్నారు. అంతేనా?
అవును మేడం.
నీ పెళ్ళై 4 సంవత్సరాలు. ఈలోపు 1 ½ ఇయర్ నుంచి దూరంగానే ఉంటున్నావు.
అవును మేడం.
యాక్చువల్‌గా పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఎందుకు ఇవ్వమంటాము అంటే, మీరు ఆల్రెడీ పెద్ద మనుషుల ద్వారా ఇవన్నీ ట్రై చేసిన తర్వాత కూడా వాళ్ళు వినటం లేదు కాబట్టి పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళమ్మా అని చెప్తాం. పోలీస్ స్టేషన్‌లో కూడా 2, 3 కౌన్సెలింగ్స్ ఉంటాయి. ఆ 2, 3 కౌన్సెలింగ్స్ కంప్లీట్ అయిన తరువాత ఇన్ కేస్ వాళ్ళు నువ్వు యాక్సెప్ట్ అయ్యి ఒక ఎంఓయూ రాసుకొని మీరిద్దరూ హ్యాపీగా ఉండడానికి ఏం కండిషన్స్ అవి పెట్టుకొని కాపురం చేయడం అనేది ఒక పద్ధతి. ఒకవేళ అది జరగలేదు అంటే అప్పుడు మీరు ఆలోచించుకోవాలి.
మేడం.
మేము లీగల్‌గా ప్రొసీడ్ అయితే కాపురం నిలబడదు. మరి ప్రొసీడ్ అవ్వకపోతే నిలబడతదా? ప్రొసీడ్ అవ్వకపోయినా నిలబడదు అని తెలిసినప్పుడు లీగల్‌గా ప్రొసీడ్ అవ్వడం బెటర్ ఆప్షన్. లీగల్‌గా ప్రొసీడ్ అయితే మీ కాపురం పోవడం కాదమ్మా. లీగల్‌గా ఎవరిని ప్రొసీడ్ అవ్వొద్దని చెప్తాము? అమ్మా హడావుడిగా డెసిషన్స్ తీసేసుకోకండి. మీకు కాపురం కావాలా? వద్దా? కావాలండి. కావాలంటే అసలు లీగాలిటీయే వద్దు. పెద్ద మనుషుల ద్వారానో, చుట్టాల ద్వారానో 1 10 సార్లు ట్రై చేసుకోవాలి. చేశారు. చేసిన తర్వాత కూడా నిలబడకపోతే మీకున్న లీగల్ హక్కులని వాడుకోవాలి.
నువ్వు చేసినా చేయకపోయినా ఊడిపోయిన కాపురం అరే చేస్తే పోయింది అనటానికి కుదరదింకా. ఇప్పుడు నీ హక్కులు వాడుకున్నావనుకో, ఆటోమేటిక్‌గా వాళ్ళలో భయం స్టార్ట్ అవుతది. నిన్ను, నీ జీవితాన్ని నాశనం చేసినందుకు వాళ్ళు కోర్టు చుట్టూ తిరగాల, నీకో రూపాయి ఖర్చయితే వాళ్ళకొక రూ. 4 ఖర్చవుతది. అలాగే కోర్టు నీకు మెయింటెనెన్స్‌లు ఆర్డర్ చేస్తారు. నీ జీవితం నాశనం చేసినందుకు వాళ్ళకి పనిష్మెంట్లు కూడా జరుగుతాయి. అర్థమవుతుందా? సరే, ఇలా ఇలా ఫైట్ చేసుకుంటూ వెళ్ళావు.
అర్థమవుతుంది.
నీ హక్కులు నువ్వు వాడుకోవడం బెటర్ ఆప్షను. సో, ఇప్పుడు మీరు 1 ½ ఇయర్ నుంచి ఆ కంప్లెయింట్ ఇచ్చి కూడా మీరు ఇంకొక ఛాన్స్ ఇచ్చారు. 1 ½ ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నారు. యాక్చువల్‌గా మీరు అప్పుడే మెయింటెనెన్స్ కేస్ వేసుంటే, మెయింటెనెన్స్ కేస్ ఇప్పటికి 1 ½ ఇయర్ ఇన్‌కమ్ కూడా నీకు ప్లస్ పాయింట్ అయ్యేది. అతను ఏ జాబ్ చేస్తున్నాడా? చేయట్లేదా? అని కాదు. అతను ఏదన్నా పని చేసి భార్యా పిల్లల్ని పోషించాలి. నువ్వు మెయింటెనెన్స్ కేస్ వేసినాక వాళ్ళు సెటిల్మెంట్‌కే వస్తారో, మెయింటెనెన్సే కడతాడో లేదా జైలుకే వెళ్తాడో. అర్థమవుతుందా?
మేడం.
నువ్వు ఒకవేళ అప్పుడే వేసి ఉంటే కనుక ఈ పాటికి దానికి ఒక 1 ½ ఇయర్ సీనియారిటీ వచ్చి నీకు ఇంకో 1 ఇయర్‌కి మెయింటెనెన్స్ ఆర్డర్ అయిందనుకోండి. కేసు వేసిన దగ్గర నుంచే ఆర్డర్ అవుతది. అర్థమవుతుందా? సో, అట్‌లీస్ట్ ఒక 10,000 ఆర్డర్ అయ్యుంటే నెక్స్ట్ మంతో ఎప్పుడో 1 ½ ఇయర్‌ది కలిపి కట్టాలిగా అతను.
అర్థం.
సో, ఇప్పటికి మీరు డిలే చేసినట్లే లెక్క.
అవును మేడం.
నిలబడని కాపురం ఎప్పటికీ నిలబడదు. మీకు ప్రెగ్నెన్సీ ఒకటి ఆల్రెడీ డ్యామేజ్ అయింది. ఆ మెడికల్ రిపోర్ట్స్ మిమ్మల్ని ఎంత క్రూయాలిటీలో హింసించారు అని చెప్పడానికి యూజ్ అవుతది.
అవి వాళ్ళ దగ్గరనే ఉన్నాయి మేడం.
ఏం పర్లేదమ్మా, హాస్పిటల్ నుంచి కూడా అడ్వకేట్ తెప్పిస్తారు డాక్టర్స్ దగ్గర నుంచి. కోర్టులో కోర్టు పర్మిషన్ తోటి పిటిషన్‌లు ఫైల్ చేస్తే అవన్నీ మీకొస్తాయి. ఏం పర్లేదు గానీ, మీరు చేయాల్సిన పనేంటంటే డొమెస్టిక్ వయలెన్స్ కేసు మెయింటెనెన్స్ కూడా ఫైల్ చేయండి. కాపురానికి తీసుకెళ్ళమనే కేసు కూడా వేయండమ్మ. ఎందుకంటే మీకు ఇంకా కాపురం చేయాలనే ఉద్దేశమే ఉంది కదా! మేబీ ఒకవేళ మీరు అలా వేస్తే అతను సెటిల్మెంట్‌కి వచ్చి కాపురానికే తీసుకెళ్తానంటాడో, ఈ కేసుల చుట్టూ తిరగలేక, లేదా ఏదైనా జడ్జో ఎవరో ఒకళ్ళు మీడియేషన్ కౌన్సెలింగ్స్ ఉంటాయమ్మా. మీరు కేసులు ఫైల్ చేసిన తర్వాత. పోలీసులు మాట వినకపోవచ్చు గానీ, జడ్జెస్ కౌన్సెలింగ్స్ అవి ఇచ్చినప్పుడు కొంతమంది వింటారు. ఆ టైంలో ఏదన్నా ఒక ఛాన్స్ వస్తే వస్తది. లేదా నిలబడని కాపురం ఎప్పటికీ నిలబడదు. నువ్వసలు అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వస్తే ఏదైనా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసుకొని మ్యూచువల్ డైవర్స్‌కి వెళ్ళండి. లేదా నీ ఓపికున్నంత వరకు లీగల్ ప్రొసీడింగ్స్ కంటిన్యూ అవ్వని. నీ జీవితం 3 ½ ఇయర్స్ వాడుకొని నాశనం చేసినాక నువ్వు అంత ఈజీగా ఏ కేసులు వేయకుండా ఖాళీగా వదిలేస్తే అదే అలవాటయిపోద్ది వాళ్ళకి. ఆ అమ్మాయే వస్తది, ఆ అమ్మాయే పెళ్లి చేసుకుంది, ఆ అమ్మాయే కాపురం చేసింది, ఆ అమ్మాయే డైవర్స్ వేసింది, ఆ అమ్మాయే సైలెంట్‌గా కూర్చున్నాను అన్న.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.